ఎంతోమంది పేద బిడ్డలు చదువుకు విద్యకు దూరం అవుతున్నారనే ఉద్దేశంతో ఏదో ప్రధాన గ్రామాలకు వెళ్ళి పేద పిల్లలు చదువుకోలేరని ఆలోచనతోటి పేద బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలు, షెడ్యూల్ ట్రైబ్స్ వీళ్ళందరూ కూడా చదువుకుంటేనే జీవితంలో బాగుపడతారు, వారి భవిష్యత్తులో వాళ్ళ కుటుంబం బాగుపడుతుందనే ఒక ఉద్దేశంతో ఆ రోజుల్లో దళిత వాడల్లో, వెనుకబడిన వర్గాల ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాల భవనాలు నిర్మించి దగ్గర దగ్గర ఆయన హయాంలో రెండు లక్షల పైచిలకు ఉపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేసి పేద విద్యార్థిని విద్యార్థులందరూ కూడా విద్యను అందించినటువంటి మహనీయుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని కూడా మీరు అందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి.